చట్టమిత్రిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని శాంతి భద్రతల పరిరక్షణ కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ నిర్వహించడం జరుగుతుందని గోదావరికని వాన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు గోదావరికని వాన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని విఠల్ నగర్ ప్రాంతంలో మంగళవారం వాన్ టౌన్ సిఐ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ నిర్వహించారు ఈ మేరకు విఠల్ నగర్ ప్రాంతంలో ఇళ్లలో సోదాలు చేపట్టగా పది లీటర్ల గుడంబ లిక్కర్ లభించాయి అలాగే నంబర్ ప్లేట్ లేని పత్రాలు లేని తొంభై ఒక టూ వీలర్ వాహనాలు ఆరు ఆటోలను గుర్తించారు ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ విఠల్ నగర్ ఏరియాలో కార్మికులతో పాటు ఇతర ప్రాంతాల నుండి వచ్చిన లేబర్ పనులను చేసుకునే వారు నివసిస్తూ ఉండడం మూలంగా ఇక్కడ చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయన్న అనుమానంతో ప్రజలకు శాంతి భద్రతలు కల్పించడం కోసం కమ్యూనిటీ కాంటాక్ట్ నిర్వహించడం జరిగిందని తెలిపారు ఇందులో పది లీటర్ల సారా లిక్కర్ తొంభై యొక్క టూ వీలర్లు ఆరు ఆటోలు నెంబర్ ప్లేట్లు లేకుండా పత్రం లేకుండా లభ్యం కావడం జరిగిందని తెలిపారు ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన నెంబర్ ప్లేట్ లేకుండా ర్యాష్ డ్రైవింగ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అలాగే దాతల సహాయంతో ఈ ఏరియాలో సిసి కెమెరాలను ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని తెలిపారు ఈ ప్రాంతంలో ఇళ్లకు అద్దెకు ఇచ్చేవారు అద్దెకు వారి పూర్తి వివరాలు తెలుసుకోవాలని సూచించారు వన్ టౌన్ పరిధిలో పరిధిలోని విఠల్ ఏరియాలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఇక్కడ ఎక్కువ మంది సింగరేణి ఎంప్లాయిస్ అదేవిధంగా సింగరేణిలో లేబర్ పని చేసుకునే వాళ్ళు వివిధ జిల్లాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటూ ఉంటారు కాబట్టి వారి యొక్క ఎవరున్నారు ఇక్కడ ఏంది అని చెక్ చేయడం జరిగింది ఈ ఏరియాలో చాలా వరకు మనకు వెహికల్స్ కానీ అదేవిధంగా లిక్కరు ఐబీ లిక్కర్ కూడా దొరకడం జరిగింది పది లీటర్ల కుడుంబ కూడా మనం ఇక్కడ పట్టుకోవడం జరిగింది కాబట్టి ఈ ఏరియాలో ఉన్న ప్రజలకు ముఖ్యంగా తెలియజేసేది ఎవరైతే మీరు ఈ మీ ఇండ్లను రెండుకి ఇస్తూ ఉన్నారో ఖచ్చితంగా రెంట్కి తీసుకునే పర్సన్స్ సెవర్ అనేది మనం చెక్ చేసుకోవాలి వాళ్ళ యొక్క ఐడి ప్రూఫ్స్ కూడా ఖచ్చితంగా కలెక్ట్ చేసుకోవాలి అదేవిధంగా ఈ సైబర్ నేరాలపైన సోషల్ మీడియాలో వచ్చే సమస్యల ప పైన సైబర్ నేరాలకు సంబంధించి ఏ విధంగా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి అని పబ్లిక్ తెలియజేయడం జరిగింది అదేవిధంగా సీసీ కెమెరాలకు సంబంధించి కూడా చాలామంది రిక్వెస్ట్ చేశారు ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఇక్కడ ఉన్న దాతలను మేము మాట్లాడి పోలీస్ పరంగా వాళ్ళతో మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టించే ప్రయత్నం ఇక్కడ చేస్తామని చెప్పడం జరిగింది అదేవిధంగా వెహికళ్లకు సంబంధించి రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి కూడా డిస్కస్ చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి వాటిని ఎట్లా మనం అధిగమించవచ్చు అనేది చెప్పడం జరిగింది ముఖ్యంగా చాలా వరకు వాళ్ళకు నంబర్ ప్లేట్లు లేవు ఆ నంబర్ ప్లేట్లు కానీ డాక్యుమెంట్స్ కానీ ప్రాపర్గా చెక్ చేసి వాళ్ళకు వివరించడం జరుగుతుంది ఎవరైతే నంబర్ ప్లేట్ లేకుండా ర్యాష్ డ్రైవింగ్ చేస్తారో అటు వ్యక్తులను వాటిపై వారిపైన కట్టు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ మనం పట్టుకున్న ఇప్పుడు వెహికల్స్లో తొంభై ఒక్క వెహికల్ టూ వీలర్స్ పట్టుకోవడం జరిగింది ఆరు ఆటోలు పట్టుకోవడం జరిగింది ఒక పది లీటర్ల గుడుంబా దొరికింది అదేవిధంగా లిక్కర్ బాటిల్స్ బెల్ట్ షాప్ నడుపుతున్నామని ఒక పర్సను ఇప్పుడే తీసుకొస్తుంటే మనం చెక్కింగ్లో దొరకడం జరిగింది పైన కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ ఉన్న ప్రజలు ఖచ్చితంగా గమనించాలి అందరూ కూడా ఎవరైతే రెంటుకుంటా ఉన్నారో అదేవిధంగా చెడు కార్యక్రమాలు చేస్తున్నారో ఖచ్చితంగా పోలీసుకు సమాచారం ఇవ్వాలని చెప్పడం జరుగుతుంది సమాచారం ఇచ్చినట్లయితే వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకొని ఇక్కడ ప్రశాంత వాతావరణం నెలకొల్పడం జరుగుతుంది